తిరుపతి జిల్లా సూళ్లూరుపేట బస్టాండ్ కూడలి వద్ద అన్నదాన కార్యక్రమం కీర్తిశేషులు పూజారి వినయ్ అను రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఇవాళ మన సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా స్నేహితులకు స్నేహితులకు మా కుటుంబ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గత ఏడాది అనగా రెండు వేల ఇరవై మూడు జూను పదహైదో తారీఖు మా అన్నగారైనటువంటి కీర్తిశేషులు పూజారి వినయ్ కుమార్ గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని ఇవాళ ప్రథమ వర్ధంతి సందర్భంగా మన ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ అన్నదాన ఈ అన్నదాన కార్యక్రమం ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరము ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశీస్సులు మేము పొందాలని చెప్పి, ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మేము తలుచుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి నా తోటి నా ఫ్రెండ్స్ అయినటువంటి, అలాగే మా అన్న ఫ్రెండ్స్ అయినటువంటి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.